జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తూ మనకి అవకాశం ఇచ్చినందుకు మరి మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.
ఉండి పోరాటం చేస్తే తప్ప, వీరి యొక్క మెడలు వంచితే తప్ప.
అట ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, లోకల్ నాయకులు కానీ మాది కాదుగా మేము ఇందూరు దాకా దేకుతామని చెప్తున్నారు. దయచేసి గమనించాలా, ఏ ఏదైతే.
ఇక అవన్నీ అయిపోయినాయి. ఇక ఎల్ఆర్ఎస్ పేరుతోటి కొత్త మళ్ళా అంటే దోచుకోవడానికి, దాచుకోవడానికి, ప్రజల దగ్గర చిల్లి గవ్వలేకుండా చేయడానికి ఇదొక నాటకం. ఇక అవన్నీ అయిపోయినాయి. ఇక ఎల్ఆర్ఎస్ పేరుతోటి కొత్త మళ్ళా అంటే దోచుకోవడానికి, దాచుకోవడానికి, ప్రజల దగ్గర చిల్లి గవ్వలేకుండా చేయడానికి ఇదొక నాటకం.
సీతక్క ఆమె అంటే నాకు గౌరవమే ఉండే. ఆమె ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నేను ఆర్అండ్బి మంత్రిగా ఉన్నప్పుడు పాపం రోడ్లు అడిగితే కూడా ఇచ్చిన సీతక్క బాగా ప్రజల కోసం కష్టపడి పనిచేస్తుంది కదా, అక్కడంతా అడవుల ప్రాంతం ఉంటుంది అని చెప్పి రోడ్లు కూడా ఇచ్చిన చాలా. మనకు మాత్రం పంచాయతీ రోడ్లు ఆల్రెడీ మంజూరైనా కూడా ఇప్పుడు రద్దు చేస్తా అంటున్నది ఆమె. బాల్కొండ నియోజకవర్గం కూడా అన్నిట్లా మోసమే వాళ్ళు. ఏమన్నదామె ఇప్పుడు? కేసీఆర్ దోచుకోవటానికి దాచుకోవటానికి ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చిండు అన్నది. మరి సీతక్క మీరు కూడా ఎంత దోచుకుందామని ఎంత దాచుకుందామని ఇప్పుడు ఎల్ఆర్ఎస్ తీసుకొస్తున్నారు సీతక్క? ఆ దాచుకొని ఎక్కడ పెట్టుకుందామని మీరు ఎల్ఆర్ఎస్ తీసుకొస్తున్నారు సీతక్క? మీరు ప్రజలకు సమాధానం చెప్పాలేది. అప్పుడు అన్నావు కదా, మరి ఇప్పుడు నువ్వు ఎంత దోచుకొని ఎంత దాచుకుంటావు సీతక్క? ఎంత దాచుకుందామని ఎల్ఆర్ఎస్ తీసుకొస్తున్నారు సీతక్క మీరు? దీనికి సమాధానం చెప్పాలి సీతక్క. మొత్తం ఉచితంగానే ఎల్ఆర్ఎస్ చేయాలా, లేకపోతే సీతక్క కూడా రాజీనామా చేస్తుందా? నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ సభ వేదిక మీద నుంచి.